PMC ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ధ్యానం శరణం గచ్చామి ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. అసలు ధ్యానం ఎందుకు చేయాలి, ధ్యానంతో కలిగే ప్రయోజనాలేంటి, ఈ అంశాల గురించి మనకు వివరించడానికి ప్రణవ ఆశ్రమ నిర్వాహకులు శ్రీ సుమిత్రానంద సరస్వతి మాతాజీ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆవిడ గురించి చెప్పాలి అంటే కాకినాడలో ఉంటూ ఓంకార సాధన ద్వారా ఎంతో మందిని ఆధ్యాత్మిక మార్గంలోకి తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి. వారి మాటల్లో ధ్యానం యొక్క విశిష్టతను అడిగి తెలుసుకుందాం. మాతాజీ గారు నమస్కారం అండి. పిఎంసికి సాదర స్వాగతం.
PMC ప్రేక్షకులందరికీ నమస్కారం.
అమ్మ, ఈరోజు ధ్యానం శరణం గచ్చామి మీద ప్రత్యేక కార్యక్రమం జరుగుతోంది కాబట్టి అసలు ధ్యానం అంటే ఏంటమ్మా, మీ మాటల్లో వివరిస్తారా?
ధ్యానము ధ్యాసే ధ్యానము అంటే ఏ ధ్యాస మీద మీరు ఏకాగ్రత పెడతారో దాన్నే ధ్యానం అన్నారు. అయితే మనం ఇన్నర్గా ప్రయాణం చేయాలంటే, అంటే లోపల మన స్థితి, మనలో ఉండే దివ్యత్వము దైవత్వము తెలుసుకోవాలి అని అంటే కనుక తప్పనిసరిగా మనలోకి మనం ఒక ఏకాగ్రత కోసము ధ్యానం చేయాలి. అయితే ఆ ఏకాగ్రత రావాలి అని ఎవరైతే అనుకుంటారో మనస్సు ప్రశాంతంగా ఉండడానికి, బుద్ధి వికాసము, అలాగే మన గురించి మనం తెలుసుకోవడానికి, మనతో మనం ఉండడానికి తప్పనిసరిగా ధ్యానం బాగా ఉపయోగపడుతుంది. ధ్యానము అంటే చాలా వరకు ధ్యానానికి సంబంధించిన జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం లేకుండా జస్ట్ కళ్ళు మూసు కూర్చోవడం ధ్యానం అనుకుంటే చాలా పొరపాటు.
అంటే అసలు జ్ఞానం అంటే ఏంటమ్మా అప్పుడు?
ఏదైనా ఒకటి మీరు ఇప్పుడు ఒక ఫుడ్ తీసుకుందాము. ఒక ఫుడ్ ఏదైనా మీరు తీసుకున్నప్పుడు దాని గురించి వివరాలు తెలుసుకుంటారు. అది మీకు నచ్చిన వెంటనే దాని గురించి వివరాలు తెలుసుకుంటారు. ఒక వస్త్రం కొనుక్కోవాలంటే ఎంతో ఎంక్వైరీ చేస్తారు. ఒక వస్తువు కొనుక్కోవాలంటే చాలా ఎంక్వైరీ చేస్తారు. ప్రతి దాంట్లోనూ మీరు ఒక కారు కొనుక్కోవాలన్నా, ఒక హౌస్ అయినా, దేనికైనా సరే దాని గురించి వివరాలు తెలుసుకుని మీరు అందులోకి వెళ్తారు. అప్పుడు ధ్యానం అనేటప్పుడు మీ జీవితాన్ని అంటే మీరు అర్థం చేసుకోవడానికి, మీ జన్మని అన్నీ అర్థం చేసుకోవడానికి, మీలో ఉండే దివ్యత్వాన్ని అర్థం చేసుకోవడానికి మనం ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యానం గురించి తెలుసుకోకుండా, పూర్తి జ్ఞానం లేకుండా ధ్యానం చేస్తే సక్సెస్ అవుతారా? అలా తెలుసుకోవాలని కూడా తెలియట్లేదు. సో ఏదో ఒక ప్రక్రియ అనుకుంటున్నారు ధ్యానం అంటే. ధ్యానం అంటే ఒక ప్రక్రియ కాదు. మీ ధ్యాసని మీరు ఎక్కడ ఫోకస్ పెట్టారో ఆ ఏకాగ్రతతో మీరు దాన్ని పట్టు సాధించటం కదా ధ్యానం అంటే.
ఆ ఏకాగ్రత కోసము, తర్వాత మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి, అలాగే మీ మనస్సు మీ గ్రిప్పులోకి రావడానికి, అన్నింటికి ఎవరెవరు దేనికోసం ఆ స్టెప్ బై స్టెప్ వెళ్తారు, దాని గురించి పూర్తి అవగాహన లేకుండా ధ్యానం చేస్తే కనుక ధ్యానంలో అణచబడిన మనస్సు అంటారు. భగవాన్ రమణ మహర్షి చెప్పారు అది. అణచబడిన మనస్సు అంటే ఏదైనా ఒక పని మీకు కొద్ది రోజులకు అలవాటు అయిపోతుంది. ఆ అలవాట్లో మీకు యాంత్రికంగా చేసేస్తారు, చాలా ఈజీగా చేసేయగలుగుతారు. అలా ధ్యానం కూడా ఒక అలవాటు అయిపోతే ఇంత టైం అని పెట్టుకుని ఆ టైంలో కూర్చుని లేసిపోగలరు. మీరు తప్పనిసరిగా గమనిస్తే నేను అరగంట ధ్యానం చేస్తాను అనుకున్న వాళ్ళు అరగంట తర్వాత మీరు అలారం ఏం పెట్టుకోక్కర్లేదు, లోపల నుంచే హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత టక్మని మనసు లేసిపోతుంది, మీకు అయిపోయినట్టు అనిపిస్తుంది. మరి ఇది ఎవరు చెప్పారు? ఎవరు చెప్తారు ఇది అంటే మీ మనస్సుకి మీరు ప్రిపేర్ చేశారు, నేను హాఫ్ అన్ అవర్ ధ్యానం చేస్తాను, అంతకంటే చేయలేను, లేదా పెంచుకున్నాను 1 అవర్ ధ్యానం చేస్తాను, 2 అవర్స్ ధ్యానం చేస్తాను. ఎవరు లేపకుండానే మనకి లోపల నుంచి మనస్సు చెప్పేస్తుంది. కాబట్టి అది గమనిస్తే మనకు తెలిసిపోతుంది. అందుకే మహాత్ములందరూ మనకి తెలియచేసింది ఏంటంటే సహజ ధ్యానము, సహజంగా ధ్యానం అవ్వాలి.
ఓకే.
వివేకానందుడు చెప్తాడు, ఇప్పుడు మీరు మార్కెట్కి వెళ్ళి సంత ఆ రోజుల్లో సంత కాబట్టి సంత చేసి వచ్చి వెంటనే ధ్యానం చేయగలగాలి, ధ్యానం చేసి మళ్ళీ సంత చేయగలగాలి. అంటే ఎప్పటికప్పుడు ఈ క్షణం నేను నా మనస్సుతో కంట్రోల్ అనేది నా గ్రిప్ కావాలి. అలాగే ఇంట్లో ఎలాంటి పరిస్థితులున్నా ఏమున్నా నా ధ్యానానికి ఆటంకం రాకుండా నేను చేయగలిగే స్థితి రావాలి. అప్పుడు నో ధ్యానానికి సంబంధించిన జ్ఞానం ఉంటే తెలుస్తుంది పూర్తిగా.
అంటే మనం సంకల్పించుకోవాలంటారమ్మా?
అందుకని ధ్యానం ఇప్పుడు ఏదైనా చేస్తున్నప్పుడు దాని గురించి మనం స్టడీ చేస్తున్నాం. మీరు చదువుకుంటే ఒక 20 years చదువుకుంటారు, ఒక 15 years చదువుకుంటారు. ఒక మ్యారేజ్ చేసుకుంటే కనుక వాళ్ళతో మనం కలిసి ఇన్ని సంవత్సరాలు జీవించినప్పుడు ఒక అవగాహన వచ్చేస్తూ ఉంటుంది. మన పిల్లల్ని ఒక 20 సంవత్సరాలు పెంచుతారు. అలా ప్రతిదానికి ఒక టైం ఇచ్చారు. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ధ్యానం చేస్తూ దానికి ఇచ్చిన time half an hour, 1 hour అంతే ఇస్తారు. ఇచ్చి నేను ధ్యానం చేస్తున్నాను అంటారు. అది ఎలా కుదురుతుంది?
అంటే అది నిజమైన ధ్యానం కాదు అంటారా?
నేర్చుకోవడమే అంటాను నేను.
ఓకే.
నేర్చుకుని ఒక ప్రక్రియలో ఉన్నాము. కానీ పూర్తిగా ధ్యాన స్థితి అని అంటే దానికి సంబంధించిన జ్ఞానంతో ఆ గ్రిప్ కావాలి అంటున్నాను.
అమ్మా, అసలు ధ్యానంలో ఏం నేర్చుకుంటారమ్మా?
తనని తాను తెలుసుకుంటాడు. ఎందుకంటే అప్పటి వరకు ఈ కంటితో చూసినది, చెవులతో విన్నది, అవుటర్ ప్రపంచాన్నంతా ఒక అన్వేషణ ఉంటుంది, ఆ జ్ఞానం ఉంటుంది. ఎప్పుడైతే మీరు కళ్ళు మూసుకున్నారో ఇంక ప్రపంచం పక్కకు వెళ్ళిపోయింది. ఇంకే ప్రపంచం ఉంది అంటే మీలోకి మీరు వెళ్ళడం ఉంది. అప్పుడు మీలోకి మీరు వెళ్ళడానికి ఫస్ట్ ఆలోచనలు వచ్చేస్తాయి. ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే మన ప్రపంచం ఒకటి ఉంది, అది నిన్న మొన్న జరిగిన ప్రపంచం, లేకపోతే భవిష్యత్తు యొక్క ప్రపంచం. ఈ రెండు వస్తూ ఉంటాయి. వస్తున్నప్పుడు మనం ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నప్పుడు మనకి మనం తెలియబడతాం. అంటే అంతవరకు బయట ఎవరైనా సరే మిమ్మల్ని చూసినప్పుడు మిమ్మల్ని ఒక అంచనా వేస్తారు. మీరు చాలా నెమ్మదిగా ఉన్నారనుకోండి, మంచి అమ్మాయి చాలా నెమ్మదిగా ఉంది అని అంచనా వేస్తారు. మీరు కళ్ళు మూసుకుంటే లోపల వేగం మీకే తెలుస్తుంది. చాలా వేగంగా లోపల మనస్సు కదులుతూ ఉంటుంది. ఈ అమ్మాయి చాలా నిదానము అని మీకు ఒక ముద్ర వేశారు. మీరు కళ్ళు మూసుకున్నప్పుడు మీ మనస్సు చాలా వేగం ఉంది.
ఓకే.
అప్పుడు మీరు నిదానమా వేగమా కదా? మరి చాలా నెమ్మదైన వాళ్ళకి బీపీలు ఎందుకు వస్తున్నాయండి? చాలా శాంతమూర్తులు అన్న వాళ్ళకి బీపీలు ఎందుకు వస్తాయి అంటే లోపల ప్రెషర్ ఏదైతే ఉందో ఆ ప్రెషరు మన ఒత్తిడి అవుతుంది కాబట్టి శరీరం తట్టుకోలేని పరిస్థితిలో అనారోగ్యం తెలుస్తుంది. ఇన్నర్ లోపల బయట ఒకేలా ఉండగలిగే స్థితి కావాలి.
అది ధ్యానంతో మాత్రమే సాధ్యమవుతుందా?
అది ధ్యానంతో మాత్రమే సాధ్యమవుతుంది. ధ్యానంలో ఉపయోగం ఏంటంటే మన గురించి మనకు తెలుస్తుంది, మన మనస్సు వేగం తెలుస్తుంది. మీరు పాత జరిగిపోయిన విషయాలకు వెళ్తున్నారా, భవిష్యత్తు గురించి ఎక్కువగా ఊహ ఉందా, వాస్తవంలో ప్రజెంట్లో ఉన్నారా, ఈ మూడు విషయాల్లో మనం ఎక్కడున్నామనేది బయటవాడు మనకు చెప్పలేరు ఎప్పుడు కూడా. ఎందుకని మన బయట పర్సనాలిటీని బట్టి వాళ్ళు అంచనా వేస్తారు. కానీ మన గురించి మనం తెలుసుకోవాలని అంటే మనం కళ్ళు మూసుకుని ధ్యానం చేసినప్పుడే మనకు అర్థమవుతుంది.
అమ్మ, మామూలుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో బయట పరిస్థితులు తగ్గట్లుగా మన నడవడిక, మన ప్రవర్తన ఉండాలి. అంతేగాని మనలో మనం ఏం జరుగుతున్నా బయటకు కనిపించనివ్వకూడదు అనే ధోరణిలో కూడా ఉంటారు కదా. అలాంటప్పుడు ఈ ధ్యానం అనేది వాళ్ళకి మెంటల్గా ఏ విధమైన స్ట్రెంథనింగ్ ఇస్తుందమ్మా?
ఫస్ట్ ప్రశాంతత వస్తుంది. ఎందుకనంటే ఎవరైతే లోపల లోపల ఒకటి బయటకు ఒకటి ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. ఎందువల్ల? బయట పర్సనాలిటీ మెయింటైన్ చేయడం కోసము లోపల తొక్కిపెట్టి ఉంచుతారు.
అందుకే అనారోగ్యం,
హ్మ్.
అందుకే అనారోగ్యం అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు మీ ఇంటికి ఎవరో కాలింగ్ బెల్ కొట్టారు, డోర్ తీశారు, నాకు నచ్చని వ్యక్తి, లోపల చాలా చిరాగ్గా ఉంటుంది, కానీ డోర్ తీసిన వెంటనే మీరు నవ్వుతూ పలకరిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వెళ్ళిపోతామన్నా సరే మీరు కూర్చుని కాఫీ తాగండి అని చెప్పి మళ్ళీ కాఫీ కల్పిస్తారు. లోపల ప్రెజర్ ఉంటానే ఉంటుంది.
హ్మ్.
దానికి ఉదాహరణ చెప్తాను మీకు. వాళ్ళు వెళ్ళిపోగానే, అప్పటి వరకు వాళ్ళతో బాగా మాట్లాడతారు, వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళ గురించి నెగిటివ్ మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల మాట్లాడారు?
నచ్చని వ్యక్తి కాబట్టి.
కాదు, లోపల ఆ ప్రెజర్ అంతా అప్పటి వరకు అణుచుకుని ఉంచుకున్నారు, అది ఒకేసారి బయటకు వచ్చేసింది.
హ్మ్.
మరి నచ్చని వ్యక్తి అయినప్పుడు డోర్ తీసిన వెంటనే నవ్వుతూ మీరు వచ్చారు మీకోసం అని ఎలా ఇస్తారు?
ఓకే. లోపలికి ఆహ్వానం ఎలా ఇస్తాం? హ్మ్.
వెళ్ళిపోనివ్వకుండా మీరు కాఫీ తాగి వెళ్ళండి, మర్యాదలన్నీ ఎలా చేశారు
హ్మ్.
అని అంటే మీరు లోపల దాన్ని అణిచిపెట్టి ఉంచారు.
హ్మ్.
వాళ్ళు వెళ్ళగానే ఆ ప్రెజర్ నెగిటివ్లోకి వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది అని అంటే మనకే అనారోగ్యం.
హ్మ్.
ఎందువల్ల అంటే మీరు ఎక్స్ప్రెస్ చేసినప్పుడు బయటకు వచ్చేస్తుంది, ఎక్స్ప్రెస్ చేయకుండా ఎంతసేపు అణిచిపెట్టి ఉంచారో అంతసేపు లోపల ప్రెజర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
దాంతో ఒక నెగిటివ్ తయారవుతుంది, ఒక ఎమోషన్ వస్తుంది. ఆ ఎమోషన్ ఒక ఫైర్ లాగా మీకు లోపల అనారోగ్యాన్ని తీసుకొస్తుంది.
హ్మ్.
అందుకని పూర్వీకులు మనకి మహాత్ములు అందరూ కూడా సత్యం ఏదైతే ఉందో ఆ సత్యం వైపు జర్నీ చేసేటప్పుడు జీవితం సత్యం వైపు జర్నీ చేయించమన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏది అనిపించిందో అంటే మాట, మనస్సు, క్రియ మూడు ఏకం అవ్వాలన్నారు, మూడు ఒక్కటే అవ్వాలన్నారు.
హ్మ్.
అలా ఉంటే ఆరోగ్యం అన్నారు.
మనసు, మాట, క్రియ.
క్రియ అలా అయితే ఆరోగ్యం, మూడు ఏకమైనవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తాము? మనస్సులో ఒకటి, మాట ఒకటి, చేష్ట ఒకటి, మూడు మూడు దారులు అయ్యేటప్పటికి తప్పనిసరిగా ప్రెజర్ ఉంటుందండి.
హ్మ్. చేసే పని ఇంకొకటి. హ్మ్. హ్మ్.
ఈ ప్రెజర్ తగ్గడానికి కాసేపు ప్రశాంతంగా మీరు కళ్ళు మూసు కూర్చున్నా ఆ కాసేపే, అది
ఓకే.
పూర్తిగా మీకు అది వర్కౌట్ అవ్వదు. అందుకే
ఓకే.
అందుకని ధ్యానం ఎందుకు చేస్తాం మనం అనే జ్ఞానం లేకపోతే మీరు ధ్యానం చేసినా అది ఒక పని చేసినట్టుగా ఒక అలవాటు కింద మారిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధ్యానము అందుకే ఏ రోజుకు ఆ రోజే అన్నారు. ఏ రోజుకు ఆ రోజు, నిన్న మొన్న ధ్యానంలా కాకుండా ఈ రోజు నేను ఈ ధ్యానంలో ఎంత ఎదుగుతున్నానో తెలియాలి.
హ్మ్.
హ్మ్.
జనులెవరు అలా అలా లేరు ఇప్పుడు.
హ్మ్.
ధ్యానం అంటే ఈ టైంకి ఉదయం లేసామా, ధ్యానం చేసామా, టైం చూసుకోవడం, కూర్చోవడం, ధ్యానం అయిపోయాక లెగిసిపోవడం, రోజంతా మన పర్సనాలిటీ వేరేగా ఉండడం, మళ్ళీ సాయంత్రం ధ్యానం చేస్తే మళ్ళీ ధ్యానం చేయడం, పడుకోవడం.
హ్మ్. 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 హుహు.
లేదా ఇలా ఏదైనా కొన్ని క్షేత్రాలకి కొన్ని చోట్లకి వస్తే కొద్దిసేపు ధ్యానాలు చేయడం,
హ్మ్.
లేకపోతే 10 రోజులు ధ్యానాలు, 15 రోజులు ధ్యానాలు, 47 రోజులు ధ్యానాలు చేయటం.
హ్మ్.
అప్పుడు ఉన్నంతసేపు మనస్సు అణచబడుతుంది. మళ్ళీ రొటీన్లోకి వచ్చేటప్పటికి మళ్ళీ మామూలు అవుతుంది.
అబ్బా! హ్మ్.
ఇది అందరూ ఫేస్ చేస్తున్నారు, కానీ దాని మీద అన్వేషణ అయితే లేదు.
హ్మ్. హుహు.
చెప్తారు ఏమని, ఎంత బాగుందో అండి అక్కడ, ఈ 40 రోజులు మేము అసలు ఇల్లే మర్చిపోయామంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ధ్యానమే మర్చిపోయారు,
హ్మ్.
యాంత్రికం అయిపోయింది. మళ్ళీ ధ్యానం అంటే కూర్చుంటారు మళ్ళీ, లేదంటే అక్కడే బాగుందంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈ 40 రోజులు నువ్వు ఎదిగితే ఎక్కడ ధ్యానం చేసినా నీకు బాగుండాలి.
ఓకే.
మళ్ళీ అక్కడే బాగుందని ఎలా అంటున్నావు?
హ్మ్.
ఎందుకు 40 రోజులు చేసావు?
హ్మ్.
20 రోజులు నువ్వు ఏ పని చేస్తే అది అలవాటు కింద మారుతుంది.
హ్మ్.
40 రోజులు చేసావనంటే దాంట్లో ఎదగాలి కదా.
హ్మ్.
ఎదగకుండా మళ్ళీ అక్కడే బాగుంది అంటున్నామంటే ఎన్నిసార్లు నీ ఫ్యామిలీని కానీ నీ రొటీన్ని కానీ వదిలి మనం ఉండలేం కదా.
హ్మ్. హ్మ్.
ఉండలేని పరిస్థితి అది.
హ్మ్.
గృహస్థులు లేకపోతే మనం సోషల్ లైఫ్లో ఉన్నప్పుడు
హ్మ్.
దాన్ని వదిలేసి మనం మిగతావన్నీ చేయలేం.
హ్మ్.
దాంతో పాటుగా మన ఇన్నర్ జర్నీ కూడా ఎదగాలి.
హ్మ్. హ్మ్.
అవుటర్ జర్నీతో పాటు ఇన్నర్ జర్నీ ఎదగడానికి మనం ధ్యానంలోకి వచ్చాం.
హ్మ్.
దానికి సంబంధించిన జ్ఞానం తెలియకపోతే అలాగే ఉంటుంది.
హ్మ్. ఏది అంత ఈజీ అయితే కాదు. సులభమైతే కాదు అంటారా?
ఆరే చాలా సులభం.
చాలా సులభం.
ఎందుకని ధ్యానము, ఆ జ్ఞానం తెలిస్తే అవుటర్ లైఫ్లో అంటే బాహ్య లైఫ్లో మన చుట్టూ ఉండే రకరకాల పరిస్థితులు కానీ, ప్రభావాలు కానీ, మనస్సులో వచ్చే అలజడులు కానీ అన్నీ తగ్గి ఇంకా బాగా డెవలప్ అవ్వగలుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
మీరేం చేయాలనుకుంటున్నారో దాంట్లో ఇంకా సక్సెస్ని చూడగలుగుతారు.
హ్మ్.
ఎందుకని అంటే మీ మనస్సు మీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి.
హ్మ్.
అందువల్ల ఇంకా ధ్యానం చాలా బాగా ఉపయోగపడుతుంది.
కొంతమంది చెప్తారమ్మా, ప్రాపంచిక విషయాల్ని అసలు పట్టించుకోవద్దు. మిమ్మల్ని మీ గురించి మీరు తెలుసుకునే ప్రయత్నం మాత్రమే చేయండి అని. నిజంగా ధ్యానంలోకి వస్తే ప్రాపంచిక విషయాలను పట్టించుకోవాల్సిన అవసరం లేదంటారా?
ప్రాపంచిక విషయాలంటే వాళ్ళ జర్నీ అమ్మ, వాళ్ళ పాత్ర, వాళ్ళ పాత్ర పోషణ, వాళ్ళు ఏ పాత్ర తీసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక తండ్రి, ఒక తల్లి, పిల్లలు, చిన్న పిల్లలు, మరి వాళ్ళను వదిలేసి ధ్యానం చేయమని చెప్పారా?
హ్మ్. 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 హ్మ్.
కదా కదా.
హ్మ్.
అప్పుడు నువ్వు తీసుకోకూడదు.
వాళ్ళని ఆల్రెడీ తీసుకున్నాం, ఆల్రెడీ తీసేసుకున్నాం. తీసుకున్నప్పుడు ఆ బాధ్యత ఒకటి ఉంది కదా, బంధం ఉండకూడదు. బాధ్యత ఉంది కానీ బంధం ఉండకూడదు. అంటే బంధం అంటే
ఇవన్నీ తెలిసినవి లాగానే అనిపిస్తాయి కానీ అర్థం కాని విషయాలమ్మా.
కానీ అక్కడ
అంతే సామాన్యులకి గురువులకి తేడా ఏమో.
<laughs> బంధం అంటే ఏ బంధము, ఏ బంధము? మనం జీవితంలో క్లారిటీ అంటే మన జీవితానికి ఒక క్లారిటీ లేకపోతే మీరు ఏ పని చేసినా ఆ పని తాలూకా ప్రభావము మీకు బంధం అయిపోతుంది. కాబట్టి ఏదైనా ఒక పని చేస్తారు, ఆ పని చేసి ఏమంటారు, నేను చాలా బాగా చేశాను అని మీరు అనుకుంటే తప్పు కాదు.
ఓకే.
మీకు మీరు ప్రౌడ్గా ఇంకొక పని చేయడానికి మీకు అప్రిషియేషన్ ఉంటుంది కదా. ఆ పని చేసి ఆ పని ఎదుటివాడి గుర్తింపు కోసం చేసామనుకోండి, ఆ గుర్తింపు వస్తే విపరీతమైన అహంకారం వస్తుంది, నేను కాబట్టి ఇంత బాగా చేశానని.
బా.
ఆ గుర్తింపు లేదనుకోండి విపరీతంగా బాధ వస్తుంది, ఇంత కష్టపడి పనిచేస్తే నాకు గుర్తింపు రాలేదని. రెండింటిలో మనస్సు ఇబ్బంది పడుతుంది.
ఇప్పుడు ఇదే పాయింట్ మీద ఇప్పుడు బాగా నలిగిపోయే వాళ్ళు ఎవరు అంటే యువత. యువత ముఖ్యంగా ఈ పాయింట్ మీద, అది కాలేజీలో చదువుకోనివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, ఫ్యామిలీ లైఫ్లో కానివ్వండి, ఎక్కువగా యువత సఫర్ అవుతున్న మెయిన్ సమస్యగా చెప్పుకోవచ్చు.
అవును. అందుకని బంధం అన్నప్పుడు నువ్వు పని చేసి బంధించబడుతున్నావు అనే గుర్తింపు జ్ఞానం. అప్పుడు ఏ పని చేస్తున్నప్పుడు ఎలర్ట్గా ఉండాలి. ఏ పని చేస్తున్నా ఆ పని తాలూకా ప్రభావం మన మీద ఎలా పడుతోంది అనే అలర్ట్నెస్ మనకు ఉండదు. ధ్యానం చేసే వాళ్ళకి ఏమవుతుంది అని అంటే ఏకాగ్రత పెరుగుతుంది. ఏకాగ్రత, ఫోకస్, కాన్సన్ట్రేషన్ లెవెల్ బాగుంటుంది, కంట్రోల్ ఉంటుంది. అప్పుడు ఆ పని చేసేటప్పుడు గాబరా రాకుండా ఉంటుంది. కంప్లీట్గా ఆ పని మీదే ఫోకస్ ఉందనుకోండి, వేరే బంధించబడటం అనేది ఉండదు. అందుకే మీరు గమనిస్తే తెలుస్తుంది, చాలా వరకు మామూలు వాళ్ళు చేసే పనికి ధ్యానులు చేసే పనికి డిఫరెన్స్ ఉంటుంది. మామూలు వాళ్ళు ఎంతసేపు చుట్టూ ఉన్న వాళ్ళందరూ మీద ఫోకస్, చుట్టూ ఉండే వాళ్ళందరూ నన్ను పొగడాలను రకరకాలుగా పనులు చేస్తారు. ఆ పనిలోనే తెలిసిపోతుంది వాళ్ళు సాధకులా కాదా అనేది. సాధకులైతే కనుక పని నా డ్యూటీ, ఇది నా కర్తవ్యము అని వర్క్ చేయగలుగుతారు, వెంటనే బయటికి రాగలుగుతారు. కాని పక్షంలో కనుక ఆ పని చేసిన తర్వాత దాని నుంచి ఆశించటం అనేది ఉంటుంది. అందుకే శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, నువ్వు కోరికతో పని చేయొద్దు, నేను నాది రెండు తీసేసి పని చేస్తే నన్నే చేరుకుంటావు అన్నాడు. నేను నాది తీసేసి పని ఎలా చేయాలండి అని అడుగుతారు.
పిల్లల్ని పెంచుతున్నారండి, నా పిల్లలను పెంచకపోతే ఎలా పెంచుతాము అని అడుగుతారు. మరి పిల్లల్ని పెంచుతున్నారు, వాళ్ళకి ఏదో అనారోగ్యం వచ్చింది, లేకపోతే ఏదో ఇబ్బంది వచ్చింది, వెంటనే మీరు ఇమీడియట్గా ఆ పిల్లల్ని వెంటనే దైవం దగ్గర ఏం చేస్తారనంటే నువ్వే చూసుకోమని సరెండర్ చేస్తారు. మనం తీర్చలేని అనారోగ్యం, మనం తీర్చలేని ఇష్యూ వచ్చింది, వెంటనే మనం భగవంతుడి దండం పెట్టేసుకుంటున్నాం. ఎలా దండం పెట్టుకుంటాము? అప్పటి వరకు నా పిల్లలు నా పిల్లలు అన్నావు, ఇప్పుడు వాళ్ళకి అనారోగ్యం వచ్చింది, డాక్టరు ఉండండి కొంచెం నేను టెస్ట్ చేశాక చెప్తానన్నాడు. ఈలోగా మనం వెంటనే ఏం చేస్తాం? భగవంతుడికి సరెండర్ అయిపోతాం. ఎలాగా? ఈ బిడ్డను చూసుకో, భారమంతా ఆయన మీద వేశారు. సరే వాడు బాగున్నాడు, మళ్ళీ వచ్చిన తర్వాత నేను పలానా హాస్పిటల్ తీసుకెళ్ళాను, లేకపోతే ఇలా అయింది అలా అయింది, వెంటనే ఎమర్జెన్సీగా ఇంత చేశాను అంత చేశాను, కాబట్టి నా బిడ్డ బతికేశాడు అంటావు. అంటే ఏమైంది అప్పుడు? అలా ప్రతి పనిలోనూ నేను నాది ఆ రెండు అటాచ్డ్ అయిపోతున్నాయి. ఇక్కడ ప్రారబ్ధానుసారం ఇయ్యబడిన వర్క్ అన్నారనుకోండి, చాలా ఈజీ. ఎలా అంటే వచ్చిందే మానవ జన్మకి ప్రారబ్ధంతో వస్తాం. వచ్చినప్పుడు ఇయ్యబడిన వర్క్, అందుకే బిడ్డలు మన గర్భాన్ని ఎంచుకుని వస్తారు. అలాగే ప్రతి దాంట్లోనూ మనకు తెలిసిపోతూ ఉంటుంది. నేను ఒకటి అనుకుంటాను, ఇంకోటి జరుగుతుంది, ఇది నా ప్రమేయం లేదు అని తెలుస్తూనే ఉంటుంది. తెలిసిన అక్కడ జ్ఞానం లేదు. సో ఈ జర్నీ నేర్చుకోవడానికి వచ్చింది అని తెలియట్లేదు. 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు వచ్చిన తర్వాత అనుభవం వచ్చింది అంటున్నారు. ఏ అనుభవం వచ్చింది? నేర్చుకున్న అనుభవం వచ్చింది. అక్కడి నుంచి అంతకు ముందున్న స్పీడ్ తగ్గిపోతుంది. తగ్గిపోయి అంతకుముందు పెట్టిన పరుగులు ఆగిపోయి మళ్ళీ భగవంతుడి వైపు జర్నీ అంటున్నారు. అంతకుముందు ప్రపంచం మీద పరుగులు పెట్టావు, ఇప్పుడు భగవంతుడి మీద పరుగులు. అని ఎందువల్ల అంటే ఈ అనుభవంలో తెలిసింది, ప్రతి దాంట్లోనూ తెలిసింది, ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మా జీవితం ఏంటి అర్థమైంది. అప్పుడు అర్జెంటుగా కళ్ళు మూసుకుని ధ్యానం చేసేస్తే మాత్రం మనస్సు ఆగదు. ఎందుకు ఆగట్లేదు? ఈ పూర్వ వాసన, పూర్వ ముందంతా చేసిన పరుగులు ఏవైతే ఉన్నావో అవి తగ్గడానికి కొంచెం టైం పడుతుంది. టైం పడుతుంది అని కూడా తెలియట్లేదు. మేము కూర్చుండగానే మనస్సు ఆగట్లేదండి, ధ్యానం కుదరట్లేదు అంటాడు. కుదరట్లేదని ఎలా చెప్తున్నారు అని అడిగితే మనస్సు లోపల ఆలోచనలు వచ్చేస్తున్నాయి అని అంటాడు.
ఏ ఆలోచనలు వస్తున్నాయో తెలుసుకుంటే అక్కడ ఆపడం ఈజీ. ఏ ఆలోచనలు వస్తున్నాయి అని అంటే అలా వెళ్ళిపోతుందండి అని.
అవును.
ఇప్పుడు నేనేమంటానంటే మీరు కళ్ళు మూసుకుంటేనే కదా మీకు ఏ ఆలోచనలు వస్తున్నాయో తెలిసింది.
ఆ ఆలోచనలు ఎలా కంట్రోల్ చేయాలి, కట్టడి చేయాలి అంటే
ఎలా కట్టడి చేయాలనే తర్వాత ముందు ఏ ఆలోచనలు వచ్చినాయో తెలిస్తే అవి ఎందుకు వచ్చినాయి
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనకి కోరికతో వచ్చినవా, లేకపోతే జరిగిపోయినవా, అన్నీ మన మీద ముద్రలు పడి వచ్చినవా, మనకు అవసరం లేనివన్నీ వస్తున్నాయా, ఇవి ఫస్ట్ తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం దాన్ని విడగొట్టచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ధ్యానానికి సంబంధించిన జ్ఞానం కూడా.
హ్మ్.
ఎందుకని మీ గురించి మీరు తెలుసుకోవడానికి కూర్చున్నారు ధ్యానంలో.
హ్మ్.
మరి వచ్చి మీ గురించి మీరు తెలుసుకోవడం కూర్చున్నప్పుడు మీ లోపల మీ మనస్సు ఎలా పనిచేస్తుందో తెలిసినప్పుడు
హ్మ్. అంటే పాస్ట్‌లో వాళ్ళకి బాగా ట్రిగ్గర్ అయిన విషయాలు గుర్తొస్తాయి. ఫ్యూచర్‌లో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అనే విషయాలు కూడా గుర్తొస్తాయి.
గుర్తొస్తాయి.
హ్మ్.
ట్రిగ్గర్ అయినవి ఎంత గుర్తొస్తున్నాయి, ముద్రలు పడిపోయినాయి, చాలా స్ట్రాంగ్గా బాధపడ్డాం మనం.
హ్మ్. హ్మ్.
ఆ బాధ ముద్రలు, ఆ బాధ అప్పుడే అయిపోయింది, అప్పుడు ఎలాగో అనుభవించారు, మళ్ళీ దాన్ని మోస్తున్నారు, మళ్ళీ తలుచుకుని తలుచుకుని బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు దానివల్ల ఉపయోగం ఏముంది?
హ్మ్.
దానివల్ల ఉపయోగమే లేదు కదా.
ఓకే. హ్మ్.
అది మీరు కళ్ళు మూసుకుంటేనే కదా తెలిసింది.
అమ్మ మీరు చెప్పారు. అంటే మనం ధ్యానంలో కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు చాలామందికి పాస్ట్‌లో జరిగిపోయిన విషయాలు, ప్రెజెంట్‌లో ఏం జరుగుతుంది, ఫ్యూచర్‌లో ఎలా ఉండాలో ఆ విషయాలు కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు కంటిన్యూగా రన్ అవుతూ ఉంటాయి. అవి ఎప్పటిదాకా రన్ అవుతాయి? మరి ఆ ఆలోచనలు ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఎలా కట్టడి చేసుకోవాలి? తెలుసుకుందామా రెండో భాగంలో. రైట్. ఈ భాగంలో చూస్తే గనక నిజంగా ధ్యానం అంటే ఏంటి? ధ్యానం యొక్క విశిష్టతను మాకు, మా ప్రేక్షకులకు తెలియజేసినందుకు ధన్యవాదాలమ్మా. Thank you so much.
నమస్తే ప్రేక్షకులందరికీ నమస్తే.
చూశారు కదండి ధ్యానం శరణం గచ్చామి కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.